సినిమా ఈ మాట వినగానే మనలో చాలామందికి గుర్తొచ్చేదేంటి? ఆనందం, గోల, విజిల్స్, ఒక పండగలాంటి వాతావరణం కదా? మన ఫేవరెట్ హీరోని సిల్వర్ స్క్రీన్ మీద చూడటానికి ఎంతగా ఎదురుచూస్తామో. కాని అదే ఆనందం మన ప్రాణాలకే ముప్పు తెచ్చేంత ప్రమాదకరంగా మారితే, ఆ అభిమానమే హద్దులు దాటి వేడుక కాస్త విషాదంగా మారుతున్నప్పుడు ఎక్కడో మనం తప్పు చేస్తున్నాం. ఈరోజు మనం దీని గురించే కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
ఈ మాట చూడండి, సినిమా ఆనందం కోసం, జీవితం కోసం కాదు. ఎంత నిజం కదా ఇది! వినోదమనేది మన జీవితంలో ఒక భాగమవ్వాలి, అంతేగాని మన జీవితాన్నే ఆ వినోదం కోసం పణంగా పెట్టకూడదు. ఈ ఒక్క వాక్యం మనమిప్పుడు చర్చించబోయే మొత్తం సమస్యకు గుండెకాయలాంటిది.
సరే, మరి ఆనందాన్ని పంచాల్సిన సినిమా విషాదాన్నే ఎందుకు మిగులుస్తోంది? ఈ వేడుకల వెనుక మనం చెల్లిస్తున్న మానవ మూల్యమేంటి? ఇప్పుడు చూద్దాం. ఈ సెలబ్రేషన్స్ కొందరి జీవితాల్లో తీరని శోకాన్ని ఎలా నింపుతున్నాయో తెలుసుకుందాం.
డిసెంబర్ నాలుగు, రెండు వేల ఇరవై నాలుగు, పుష్ప టూ సినిమా ప్రీమియర్. థియేటర్ బయట వాతావరణం మొత్తం అభిమానుల కేరింతలతో, నినాదాలతో దద్దరిల్లిపోతోంది. అంతా ఒక పండగలా ఉంది. ఆ రోజు వేలాది మందిలాగే ఒక తల్లి కూడా తన కొడుకుతో కలిసి ఆ వేడుకలో పాలుపంచుకోడానికి వచ్చింది.
ఆమె పేరు రేవతి. తన తొమ్మిదేళ్ల కొడుకుని వెంటబెట్టుకుని వచ్చింది. ఆ పిల్లాడి కళ్లల్లో ఆనందం చూడాలని, వాడితో కలిసి కాసేపు సంతోషంగా గడపాలని ఆమె కోరిక, అంతే. అందరూ తల్లుల్లాగే ఆమె కూడా ఒక సాధారణ సాయంత్రాన్ని ఆశించింది. కాని చూస్తుండగానే కొద్ది నిమిషాల్లోనే ఆ ఆనందమంతా ఆవిరైపోయింది. అదుపుతప్పిన అభిమానం తొక్కిసలాటకు దారితీసింది. ఆ గందరగోళంలో రేవతి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి. ఒక సంతోషకరమైన సాయంత్రం కోసం వస్తే శాశ్వతంగా తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది.
ఆ తొక్కిసలాటలో ఆమె కొడుకు బ్రతికాడు, భౌతికంగా. కాని మానసికంగా ఆ గాయం జీవితాంతముంటుంది. ఏ సినిమా అయితే వాడికి ఆనందాన్నిస్తుందని తల్లి ఆశించిందో, ఇప్పుడు ఆ సినిమా అనే మాటే వాడికొక పీడకలలా మారింది. ఇది ఒక్క సంఘటన మిగిలించిన చేదు జ్ఞాపకం. ఈ రేవతీ కథ ఒక్కటే కాదు, ఇదొక విషాదాల పరంపరలా కొనసాగుతూనే ఉంది. పుష్ప టూ ప్రీమియర్ నుంచి గేమ్ చేంజర్ ఈవెంటు, ఓజీ వేడుకల వరకు ప్రతిసారి అభిమానం పేరుతో ప్రాణాలు గాల్లో కలుస్తూనే ఉన్నాయి. ఇది యాదృచ్ఛికం కాదు, ఒక ప్రమాదకరమైన ట్రెండ్.
ఇరవై ఐదు గత పదేళ్లలో అభిమానం పేరుతో జరిగిన ఇలాంటి ప్రమాదాల్లో అధికారికంగా ప్రాణాలు కోల్పోయిన వాళ్ల సంఖ్య ఇది. ఇవి కేవలం నంబర్లు కాదు, ఇరవై ఐదు కుటుంబాలు తమ వాళ్లని కోల్పోయాయి. ఇవి మనకు తెలిసిన లెక్కలు మాత్రమే, తెలియనివి ఇంకా ఎన్నో ఉండొచ్చు.
అసలు ఒక ప్రాణం పోయినప్పుడు దానికి వెల కట్టగలమా? ఒక అభిమాని జీవితానికి మన సినీ పరిశ్రమ ఇస్తున్న విలువ ఏంటి? కీర్తికి, నష్టానికి మధ్య ఉన్న ఈ తేడాని ఇప్పుడొకసారి చూద్దాం.
ఒక్కసారి ఆలోచించండి. ఒక ప్రాణానికి బదులుగా ఒక ట్వీట్ సరిపోతుందా? సానుభూతి మాటలు ఒక కుటుంబాన్ని ఓదార్చగలవా? ఈ మార్పిడి ఎంతవరకు కరెక్ట్? ఇది మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న. ఇక్కడ రెండు వాస్తవాలున్నాయి. ఒకవైపు తీరని దుఃఖంలో మునిగిపోయిన ఒక కుటుంబం. వాళ్ల జీవితంలో ఏర్పడిన ఆ లోటు ఎప్పటికీ పూడ్చలేనిది. మరోవైపు కొన్ని సానుభూతి సందేశాలు, కొంచెం ఆర్థిక సహాయం, ఆ తర్వాత అంతా మామూలే. ఒకరి జీవితం ఆగిపోతే మరొకరి సినిమా ప్రయాణం మాత్రం ఆగదు. ఈ రెండింటి మధ్య ఎంత తేడా ఉందో కదా! నీ తల్లి కన్నీళ్లను వాళ్లు తుడవగలరా? నీ చెల్లి పెళ్లిలో నీ కుర్చీ ఖాళీగా ఉంటే దాన్ని ఎవరు నింపుతారు? ఈ మాటలు గుండెను తాకుతున్నాయి కదూ! డబ్బు, ట్వీట్లు ఏవి కూడా ఒక మనిషిలేని లోటును తీర్చలేవు. ఆ ఖాళీ కుర్చీ ఎప్పటికీ ఖాళీగానే ఉండిపోతోంది. మరి ఈ విషాదాలను ఆపలేమా? మార్పు మన చేతుల్లో లేదా? ఖచ్చితంగా ఉంది. వేడుకలను మరింత సురక్షితంగా, ఆనందంగా జరుపుకోవడానికి ఒక మార్గం ఉంది. ఆ పరిష్కారం మన చేతుల్లోనే ఉంది. పరిశ్రమ వాళ్ళు సేఫ్టీ ఫస్ట్ అని చెప్తారు. కాని నిజమైన మార్పు మొదలవ్వాల్సింది మననుంచే. ఎందుకంటే ఆ గుంపులను సృష్టించేది మనం, ఆ తొక్కిసలాటకు కారణమయ్యేది మనం. కాబట్టి ఈ ప్రమాదాలను ఆపగలిగే శక్తి కూడా మనకే ఉంది.
ఆ మార్పు కూడా చాలా అంటే చాలా సులభం. మన ఫోన్ తీసి బుక్మైషో లేదా పేటీఎం లాంటి యాప్లో కొన్ని క్లిక్స్తో టికెట్ బుక్ చేసుకోవచ్చు. గంటల తరబడి క్యూలలో నిలబడాల్సిన పనిలేదు, తొక్కిసలాటల భయం అస్సలు లేదు. హాయిగా, సురక్షితంగా మన కుటుంబంతో కలిసి సినిమాను ఎంజాయ్ చేయొచ్చు. ఇంతకన్నా తెలివైన మార్గం ఇంకేముంటుంది?
ఇదంతా ఎవరో చెప్పిన మాటలు కాదు. ఈ మాటలు చెప్పడానికి ఒక బలమైన కారణముంది. అది ఒక అభిమాని సొంత అనుభవం. ఆ కథ ఏంటో ఇప్పుడు చూద్దాం.
చాలా ఏళ్ల క్రితం ఒక అభిమాని కూడా ఒక సినిమా ప్రీమియర్ కోసం అచ్చమిలాగే వెళ్లాడు. స్నేహితులతో కలిసి థియేటర్ దగ్గర టికెట్ల కోసం ఎదురుచూస్తున్నాడు. ఆ ఉత్సాహం, ఆ ఎదురుచూపు అంతా అద్భుతంగా అనిపించింది మొదట్లో.
కాని టికెట్ కౌంటర్ తెరిచిన ఒక్క క్షణంలో ఆ ఉత్సాహం కాస్త భయంగా మారిపోయింది. వెనకరుంచి వచ్చిన గుంపు ఒక్కసారిగా తోసేసింది. ఆ తొక్కిసలాటలో చొక్కా చిరిగిపోయింది, జేబులో ఉన్న ఫోను, డబ్బులు పోయాయి, దెబ్బలు కూడా తగిలాయి. చివరికి ఏ సినిమా కోసం అంతలా ఆరాటపడ్డాడో ఆ సినిమా చూడకుండానే ఇంటికొచ్చేశాడు. ఆ రోజు తర్వాత అతనికి సినిమా థియేటర్కు వెళ్లాలంటేనే భయం వేసింది. దాదాపు ఏడేళ్లపాటు థియేటర్ గడప తొక్కలేదు. ఆనందాన్నివ్వాల్సిన సినిమా ఒక చేదు అనుభవాన్ని మిగిల్చింది. తన అభిమానమే తనని భయపెట్టింది.
అందుకే ఈ మాటని మనం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. హీరోలను అభిమానిద్దాం, వాళ్ల నటనను గౌరవిద్దాం, కాని వాళ్లను దేవుళ్లలా పూజించడం మానేద్దాం. ఎందుకంటే వాళ్ల కీర్తికన్నా మన ప్రాణం చాలా విలువైనది. ఈ విషయాన్ని మనం ఎప్పటికీ మర్చిపోకూడదు.
తరువాతి పెద్ద సినిమా వచ్చినప్పుడు మనం ఏం ఎంచుకోబోతున్నాం? ప్రాణాలకు తెగించి ఆ గుంపులోని గందరగోళంలోకి వెళతామా? లేక మన కుటుంబ భద్రతకు విలువిచ్చి సురక్షితంగా ఆనందాన్ని పొందుతామా? ఎంపిక మనదే, నిర్ణయం మన చేతుల్లోనే ఉంది.